అందరికీ నమస్కారం అండి. చాలా రోజులైంది వీడియో చేసి. ఈ గుత్తి వంకాయ కూరని నేను త్వరగా అవ్వడం కోసం ఇంకో టైప్లో చేస్తున్నానండి. ఇదైతే గిన మనకి రొట్టెల్లోకి చపాతీకి బాగుంటుందండి. అందుకని నాకు త్వరగా అవ్వడం కోసం ఒకే దాంట్లో పెట్టేసి చేస్తున్నాను. సింపుల్గా చింతపండు పులుసుతో మీకు చూపిస్తాను. పావు కిలో అండి ఇవి వంకాయలు. దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఉల్లిపాయలు వచ్చేసరికి చిన్న మిడిల్లో 2 అండి, 2 టమోటా, 3 పచ్చిమిర్చి చిన్నవి. ఇంకా గ్రేవీకి వచ్చేసరికి పల్లీలు అండి కొన్ని తీసుకున్నాను నేను. దీంట్లో మనకు నువ్వులు కూడా యాడ్ చేసుకుంటాం, జీడిపప్పు కూడా వేస్తాను. ప్రస్తుతానికి ఓన్లీ పల్లీలే వేస్తున్నాను. కొంచెం కొబ్బరి పొడి తీసుకున్నాను. కొబ్బరి ఉంటే మామూలు కొబ్బరి కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే కొబ్బరి పొడి చేసి పెట్టుకుంటాను కదా. కొంచెమేనండి చింతపండు, మళ్ళీ ఎక్కువ పులుపు వస్తుంది. పావు కిలోకి మామూలుగా పులుసులాగా చేసేది అది వేరు, మనకి ఇది రొట్టెలేకి ఎట్లా కోసము కొంచెం వేస్తున్నాను జస్ట్ అనమాట. కొంచెమే, మరి ఎక్కువ పులుపు రాకుండా ఉంటుంది అనమాట ఇలా వేస్తే. ఉప్పు కారాలు చూపిస్తా. కారం వచ్చేసరికి స్పూనేనండి. సాల్ట్ వచ్చేసరికి స్పూన్ ఉన్నారా దీంతో నేనే వేసేది చూడండి. మామూలుగా వస్తూ ఉంటాయి కదా మీకు చిన్న చిన్న డబ్బాలలో, అలా కొండ గుర్తుగా నేను ఇలా పెట్టుకుంటాను అనమాట. ధనియా వచ్చేసరికి ఇది గరం మసాలా అంటారు, నేను చేసేది కర స్పూన్ అండి. దీంతో కర స్పూన్, చిటికెడు పసుపు, ఇక అల్లం వెల్లుల్లి అది వేసేటప్పుడు చూపిస్తాను. ఒక స్పూన్ వేస్తాను. ఆయిల్ అండి, దీనికి కొంచెం ఎక్కువే పడుద్ది, కొంచెం వేసాను నేను, 3 స్పూన్లు వేసాను నేను వేసే గిరిటతో. ఉల్లిపాయ వేసుకుందాం ఫస్ట్. ఉల్లిపాయ వేసాను, కరివేపాకు కొంచెం ఎక్కువ వేస్తానండి. కరివేపాకు వేసుకుంటే మంచిది. కొంచెం జీలకర్ర, వంకాయకి తాలింపు గింజల కంటే కూడా జీలకర్రే బాగుంటుంది. అది గుత్తి వంకాయ కదా, కాకపోతే మనం పులుసు కూరలాగా చేస్తున్నాను. ఇది కొంచెం వేగాలి. ఉల్లిపాయ వేగింది కదా, కొంచెం వంకాయలు వేసుకుందామండి. వేపుతుందా వంకాయలు వేగాలండి. వంకాయ వేసాను, వేగిందండి, కొంచెం వేగాలి. మనము టమోటా, ఉప్పు, కారం, పసుపు అన్నీ ఒకసారి వేసేసుకొని మగ్గబెట్టుకుందామండి. అల్లం వెల్లుల్లి జస్ట్ అంతే చూడండి. ఇవన్నీ వేసాను, కలయబెట్టుకుందాం. మీకు కలయబెట్టేదే చూపించట్లేదు, ఎగ్జాక్ట్గా అన్ని క్వాంటిటీ మాత్రం పర్ఫెక్ట్ అండి. ఈ పేస్ట్ వేసుకోవాలండి ఇప్పుడు. ఇదండి నీళ్ళు సరిపోతాయి. అది మునిగేంత, ముక్క మునిగేంత కొంచెం వాటర్ పోసారండి అంతే. తక్కువలో పెట్టుకోవాలి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయండి. బాయ్ అండి, thank you for watching. ఈ మధ్య సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మెనీ మెనీ thanks అండి. బాయ్ అండి, మళ్ళీ మాట్లాడతా.